భారతీయ జనతా పార్టీతోనే దేశం అభివృద్ధి సాధ్యమవుతుందని బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ తెలిపారు. ఆదివారం పెద్దముల్ మండల పరిధిలోని మంబాపూర్ గ్రామంలో బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు హరీష్ గౌడ్ ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ సభ్యత్వాన్ని దేశంలో ఉన్న ప్రతి పౌరుడు పొందవలసిన అవసరం ఉందన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు దేశంలో ఉన్న ప్రతి కుటుంబానికి అందే విధంగా కార్యకర్తలు కృషి చేయాలన్నారు. తాండూరు ప్రాంతంలో నుండి రాష్ట్రంలోని అత్యధికంగా సభ్యత్వ నమోదు చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి బంటారం భద్రేశ్వర్, శంకర్ జీ, కార్యవర్గ సభ్యులు, మాజీ మండల పార్టీ అధ్యక్షులు సందీప్ కుమార్, నాయకులు భూమా నరసింహ, శంకర్జీ, రవీందర్, సాయి కుమార్, శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా మంబాపూర్ శక్తి కేంద్రంలోని బూత్లు 41, 42, 43 బూత్లలో ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ రమేష్ సాగర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈరోజు పెద్దేముల్ మండలం మంబాపూర్ గ్రామంలో 42, 43, 44 బూతుల్లో బూత్ అధ్యక్షులు ఆధ్వర్యంలో సాయి కుమార్, శ్రీశైలం, రవీందర్ అధ్యక్షతన ఈరోజు బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మండల అధ్యక్షులు హరీష్ గౌడ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వి రమేష్ అన్న గారు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణముద్రాజన్న గారు, జిల్లా కార్యవర్గ సభ్యులు బంటారం భద్రేశ్వరన్న గారు, భారతీయ జనతా పార్టీ మండల నాయకులు, అదేవిధంగా అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద పార్టీగా అవతరించడం జరిగింది కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు చేస్తున్న అభివృద్ధి పనులను చూసి ఈరోజు భారతీయ జనతా పార్టీలోకి చాలామంది యువకులు కానీ ప్రజలు కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీ సభ్యత్వం కోసం వాళ్ళే స్వయంగా ముందుకు రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు మేము కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా ఈరోజు మంబాపూర్ గ్రామంలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు రావడం కూడా సంతోషకరమైన విషయం అని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. పెద్దమూల మండలంలోని మంబాపూర్ గ్రామానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి శక్తి కేంద్రాలకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మంబాపూర్ రమేష్ సాగర్ ఆధ్వర్యంలో ఈరోజు 41, 42, 43 బూత్లకు సంబంధించి సభ్యత్వ నమోదు ప్రక్రియ ప్రారంభమైంది. ఈ ప్రక్రియను ఇంకా వేగవంతం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మనం కనీసం పార్టీలో ఉన్నటువంటి మన సభ్యుల మందరం కూడా, మండల నాయకుల ఉన్నటువంటి వాళ్ళ మందరం కూడా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట మన యొక్క వార్డుల్లో తిరుక్కుంటూ పక్క ఉన్నటువంటి పక్క ఊర్లో కూడా పోయించినట్లయితే, ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట, ఒక 10-20 10-20 చేసినట్లయితే మనము మన బూత్ల లోపల 200 సంఖ్యను దాటినట్లయితే ఈ యొక్క గ్రామంలో మనమే గెలిచేయటానికి అవకాశం ఉంటుంది. రేపు రాబోయే ఎన్నికలు, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్లు మనమే గెలవాలి, ఎంపీటీసీలు మనమే గెలవాలంటే మనం సభ్యత్వాన్ని కూడా పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందులో భాగంగానే మనకు వచ్చే మంచి అవకాశం ఇది. మనం ఇప్పటి నుండి కష్టపడ్డట్లయితే ఒకసారి సంపర్కం జరుగుతుంది. మనం పోవడం వలన అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు మనకు పరిచయాలు ఏర్పడతాయి. మరి భారతీయ జనతా పార్టీ వచ్చిండ్రు అని చెప్పేసి మనం మోదీ గారు చేసినటువంటి పథకాలను, అభివృద్ధికి సంబంధించిన సంక్షేమ పథకాలను మనం వాళ్ళకి తెలియజేయడం వల్ల వాళ్ళు మన వైపు వస్తున్నారు. మనం అడుగుతలేము. మనందరికీ తెలుసు చాలామంది భారతీయ జనతా పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మనము వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి అడుగుతలేం. కాబట్టి మీ అందరితో వేడుకుంటున్నా, దినము ప్రతిరోజు ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట, మీకు తోచిన సమయంలో, లేదు మీకు ఏ సమయం వీలు ఉంటే ఆ సమయంలో ఓ ఇద్దరు ముగ్గురు కలిసిపోయి ప్రతి గ్రామంలో తిరిగినట్లయితే సభ్యత్వం పెరుగుతుందని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మండల పార్టీకి ధన్యవాదాలు చెప్పి.
భారతీయ జనతా పార్టీ దేశంలో నలుమూలల భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత సమగ్ర అభివృద్ధి ధ్యేయంగా, సమసమాజ స్థాపన ధ్యేయంగా, అట్టడుగు వర్గాల అభివృద్ధి ధ్యేయంగా అలుపెరగని ప్రయత్నం చేస్తున్న దాంట్లో ప్రపంచంలోనే కని విని ఎరగని రీతిలో అత్యంత వేగవంతమైన అభివృద్ధి కేవలం భారతీయ జనతా పార్టీతో మాత్రమే సాధ్యమైంది. ఈరోజు ఆర్థిక పరిస్థితి, ఈ దేశంలో ఉన్నటువంటి అంతర్గత కలహాలు, ఈ దేశ సరిహద్దులో ఉన్నటువంటి కొట్లాటలు, మతపరమైనటువంటి చిచ్చులు, అనేక రకాలైనటువంటి అవాంతరాలను దాటి సబ్బండ వర్గాల చైతన్యం తీసుకొస్తూ తాడిత పీడిత
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.